Pochampally
Get this certification done, and we owe to the chief guest.
Chest of India. This is India.
Now I request the chief guest to distribute the G-Tech internal team.
NIMSME has long shaping policies and providing innovative opportunities for women.
G.K. Ramadevi.
Reach its formation, self-assessment, and NIMSME has identified.
Sustainable practices, we have got P on sector environmental sustainable practices may have first prize.
Union Bank of India, Axis Bank and IDBI Bank. And I request the official from the Axis Bank.
Graphic designing, Veena.
International women's day సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు National Institute for Micro and Small and Medium Enterprises ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్కి రాగానే, ఇన్స్టిట్యూట్కి రాగానే మరి ఎంత అద్భుతంగా ఉంది ఇది అనిపించింది. దీని చరిత్ర తెలుసుకున్నప్పుడు దాదాపుగా 1969లో అనుకుంటా, 60లో బహుశా అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండొచ్చు, లేదా నెహ్రూ గారు ఉండొచ్చు. ఆ టైంలో ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ నేను వస్తూ అదే అడిగినాం, అంటే Hyderabad ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ Hyderabad చుట్టుపక్కల దాదాపుగా 50-60 సంవత్సరాల క్రితమే ఇంత ముందు చూపుతోటి ఆలోచించి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ, బిజినెస్లు కానీ, BHEL లాంటి కంపెనీస్ కానీ Hyderabad చుట్టూ ఎన్నో ఆ రోజు ఆలోచించి ఇవ్వడంతో ఈరోజు ఇక్కడ ఇంత స్పేస్ మనకు దొరికింది. కానీ ఈరోజు ఇప్పుడు పెరిగినటువంటి ఈ వాతావరణంలో ఇంత స్థలం చూసుకుందామన్నా ఇంత మంచి స్పేస్తో మనకి ఎక్కడ దొరకడం లేదు. అది నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే మన పూర్వీకులు ఎప్పుడు కూడా భవిష్యత్ తరాల కోసం ఎంత ముందు జాగ్రత్తగా ఆలోచిస్తారు అని అనడానికి మన తల్లిదండ్రులు కూడా మన కోసం ఎట్లా మన భవిష్యత్తు కోసం అలాగే ఆలోచిస్తారు అని నాకు అట్లా కంపారిజన్ చేసుకోవాలనిపించింది. సో ఈరోజు ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ ఇందులో మా సెర్ప్ ద్వారా మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నా శాఖలోనే మరి సెర్ప్ ఉంది. ఆ సెర్ప్ ద్వారా ఇక్కడ ట్రైనింగ్ పొందుతున్నటువంటి మా సోదరిమణులకు, సోదరులకు, ముఖ్యంగా దివ్య దేవరాజన్ గారు సిఇఓగా ఉండి అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షణ చేస్తూ చాలా చాలా ఈ 1 ఇయర్ కాలంలో మరి మహిళల కోసం మేము తీసుకురావడం జరిగింది.